Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు గురుకుల ఇంకా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎలాంటి మిస్టేక్ చేయొద్దో తెలుసుకుందాం. అది కూడా సిలబస్ విషయంలో, ఓకేనా? సో మీరు గురుకులాకి ఇంకా స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయ్యారు కదా, ఏమేమి సిలబస్ చదివారంటే నేను ఒకటే చెప్పిన. ఏం చెప్పినా, నేను ఇంటర్ సిలబస్ చదవలేదు, ఓన్లీ 10th వరకే నాకు మ్యాథ్స్ ఓకే పర్ఫెక్ట్గా వచ్చు కాబట్టి నేనైతే నెగ్గుకు రాగలిగాను. కానీ ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్లో అలా ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే నేను ఏ కారణం చేత జాబ్ మిస్ అవ్వద్దు అనే ఉద్దేశంతో కోచింగ్ సెంటర్లో అయితే జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు మాకు ఏం చెప్పారంటే 2017-18లో రిక్రూట్మెంట్స్ జరిగాయి కదా గురుకులకి. సో అప్పుడు పేపర్ చాలా చాలా టఫ్గా వచ్చింది. ఏంటి మ్యాథమెటిక్స్ ఎట్లా అంటే 60% దాదాపు ఇంటర్ నుండే రావడం జరిగింది. ఓన్లీ 40% 10th నుండి, అది కూడా హార్డ్ టాపిక్స్ వచ్చాయంట. సో అప్పుడు లాస్ట్ టైం రాసిన వాళ్ళకి కంటెంట్లో 10, 20, 30 మార్క్స్ వచ్చినా కూడా జాబ్ వచ్చిందంట. సో కోచింగ్ సెంటర్లో మొత్తం మాకు ఎట్లా ఇంజెక్ట్ చేసిందంటే మ్యాథమెటిక్స్ అనేది చాలా టఫ్ సబ్జెక్ట్, ఇంటర్ సిలబస్ వస్తే మనం చేయలేం. మామూలుగా 10th class వరకు అంటే కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, షార్ట్ కట్స్ ఉంటాయి, చేయొచ్చు. అదే ఇంటర్లో అయితే కొన్ని కొన్ని మనకి చాలా టాపిక్స్కి షార్ట్ కట్స్ ఉండవు, మొత్తం ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. సో అది 1 మినిట్లో చేయాలంటే చాలా చాలా కష్టం. మన కాన్సెప్ట్ మొత్తం ఐడియా ఉండాలి, మళ్ళీ చిన్న చిన్న మిస్టేక్స్ కాకుండా చూసుకుండాలి, స్పీడ్ ఉండాలి, అక్యురసీ. ఆ మ్యాథ్స్లో ఇవి రెండు ఉంటేనే మనం సక్సెస్ కాగలుగుతాం. కొంచెం స్లో ఉన్నా లేదా మిస్టేక్స్ ఉన్నా, ఈ రెండింటిలో ఏ ప్రాబ్లం ఉన్నా మనకి కరెక్ట్ ఆన్సర్ రాదు, అవునా? సో కాబట్టి ఇన్ టైంలో మీరు క్వశ్చన్స్ చేయలేరు, అటెంప్ట్ చేయలేదు, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేయాలి. సో మార్క్స్ 30 మార్క్స్ వచ్చిన జాబ్ వస్తాయి కాబట్టి బాగా కష్టపడాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది అన్నట్టు. సో నేను అప్పుడే డిసైడ్ అయినా. ఏం డిసైడ్ అయినా, ఇంటర్ సిలబస్ చాలా పెద్దగా ఉంటుంది, ఇంటర్ చదివి అక్కడ టైంకి క్వశ్చన్స్ చేయకపోవడం కన్నా నేనైతే 10th class వరకు పర్ఫెక్ట్గా చదువుకుంటా, ఆల్రెడీ వచ్చి కాబట్టి రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. సో కంటెంట్ 10th class వరకు చదువుకొని రిమైనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తా అనుకొని మెథడాలజీ ఇంకా జిఎస్ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. జిఎస్లో కూడా మనకు సిలబస్ ఎలా ఉంటుందంటే ఆప్టిట్యూడ్ అని, టీచింగ్ ఆప్టిట్యూడ్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది, అందులో నుండి ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది అన్నట్టు కంపేర్ టు ఆల్ సబ్జెక్ట్స్. చాలామంది ఎలా ప్రిపేర్ అయ్యారంటే టీచింగ్ ఆప్టిట్యూడ్ ఒకటి మంచిగా చూసుకున్నారు, ఎందుకు కొంచెం హై వెయిటేజ్ ఉంది కాబట్టి. టీచింగ్ ఆప్టిట్యూడ్తో పాటు ఇంగ్లీష్ ఇంకా తెలంగాణ మూమెంట్ ఈ కల్చర్కి సంబంధించి కొన్ని చూసుకోవడం జరిగింది అన్నట్టు. కానీ ఎగ్జామ్ సినారియో మొత్తం మారిపోయింది. అందరు ఎవరైతే ఇంటర్ సిలబస్ వస్తుంది, ఇంటర్ సిలబస్ టఫ్గా ఉంటుందని ఇంటర్ సిలబస్ ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యారో, ఈ హైదరాబాద్కి వెళ్ళి సెంటర్స్ ఉన్నాయి కదా, రామయ్య కానీ బాసర కానీ, ఎవరైతే అందులో జాయిన్ అయ్యి గురుకుల కోసం ప్రిపేర్ అయ్యారో, ఇంటర్ సిలబస్ మొత్తం చదివారో వాళ్ళకైతే చాలామంది జాబ్ కొట్టలేకపోయారు. ఎందుకంటే చిన్న చిన్న అన్ని వదిలేసి పెద్ద పెద్ద అన్ని చదువుకున్నారు. మొన్న రీసెంట్గా జరిగిన రిక్రూట్మెంట్లో 2023లో చాలామంది స్కూల్లో పనిచేసే వాళ్ళు, ప్రైవేట్ టీచర్స్, ఇంకా కాలేజెస్లో చెప్పేవాళ్ళు, వీళ్ళు అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా జాబ్స్ రావడం జరిగింది. ఎవరైతే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి చదివారో వాళ్ళు చాలామంది ఫెయిల్ అయ్యారు ఈ ఎగ్జామ్లో. ఎందుకంటే ఒకటే ఇంజెక్ట్ చేసిర్రు. మీరు ఇంటర్ సిలబస్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, ఇంటర్ సిలబస్ నుండి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయంటే మనకు మెంటల్గా ఏం ఫిక్స్ అవుతాం, జీఎస్ అనేది వ్యాస్ట్ సిలబస్ కాబట్టి మెథడాలజీ ఇంకా కంటెంట్ పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాం. సో మెథడాలజీ చదివి చాలామంది ఇంటర్ సిలబస్ మీద కాన్సన్ట్రేట్ చేసిర్రు. బట్ ఇంటర్ సిలబస్ ఏం రాలేదు. 95% ఆల్మోస్ట్ 99% 10th వరకే సిలబస్ వచ్చింది. కొన్ని క్వశ్చన్స్ ఇంటర్ సిలబస్ రావడం జరిగింది. అది కూడా చాలా చాలా చిన్న క్వశ్చన్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక్కటే క్వశ్చన్ చెప్తా. సైన్ 75 సైన్ 15 దాని వాల్యూ ఎంత అని వచ్చింది. అది డైరెక్ట్ మనకు టేబుల్లో ఉంటుంది ఇంటర్ బుక్లో, అవునా? సో డైరెక్ట్ అంటే టెక్స్ట్ బుక్స్ తిరిగేసినా కూడా పెట్టేలాగా ఉంది. ఇప్పుడు ఇంటర్లో చెప్పే వాళ్ళకి అది ఎంత ఈజీ క్వశ్చన్. నేను ఆ క్వశ్చన్ కూడా తప్పు చేసిన. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, నేను ఇంటర్ టెక్స్ట్ బుక్ చదవలేదు అని చెప్పడానికి మెయిన్ ఒక నిదర్శనం ఏంటంటే అది. ఎందుకంటే ఆ చిన్న క్వశ్చన్ కూడా నేను పెట్టలేకపోయినా. అంటే నాకు వాల్యూ గుర్తొస్తుంది, బట్ ప్లస్సా మైనసా అనేది గుర్తులేదు. సో పెట్టనైతే పెడదాం, హాఫ్ మా 0.25 కదా నెగిటివ్ వస్తే వస్తుంది 1 మార్క్, లేదంటే 0.25 పోతుందని పెట్టాను. బట్ ఆ క్వశ్చన్ రాంగ్ అయింది. అంటే అర్థం చేసుకోండి, ఇంటర్ సిలబస్ నేను మొత్తానికి చదవలేదు. సో నేను ఇప్పుడు ఇంటర్ చదవకపోయినా 10th వరకు పర్ఫెక్ట్గా ఉంటే జాబ్ వస్తుందని చెప్పాను, అవునా? సో ఇంటర్ సిలబస్ మొత్తానికి చదవలేదన్నమాట. కానీ అప్పుడు క్వశ్చన్స్ ఎలా వచ్చాయంటే మొత్తం 10th class క్వశ్చన్సే వచ్చినాయి. కాకపోతే నాకు ఫస్ట్ ఏమొచ్చిందంటే అర్థమెటిక్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ వచ్చినాయి అన్నమాట. సో కొంచెం ఒక 2-3 క్వశ్చన్స్ అట్లా టిపికల్గా వచ్చేసరికి అర్థమెటిక్స్ అండ్ రీజనింగ్ ఎంత టఫ్గా ఉందంటే ఇంకా ముందు ముందు క్వశ్చన్స్ ఎంత హార్డ్గా ఉన్నాయని సో అక్కడే టైం వేస్ట్ చేసుకున్నా. సో దాన్ని సాల్వ్ చేసి ముందుకెళ్ళే కొద్దీ చాలా చాలా డెడ్ ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. అంటే చాలా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి. సో నేను అక్కడే స్ట్రక్ అయి ఉంటే కనుక నాకు చాలా మార్క్స్ వెళ్ళిపోయాయి, అంటే టైం సరిపోకపోయేది. సో తొందర తొందర సాల్వ్ చేసుకుంటూ వచ్చినా కాబట్టి రాను రాను చాలా అంటే చాలా క్వశ్చన్స్ ఈజీగా ఉన్నాయి. పాపం కొంతమంది ఏంటంటే అక్కడే ఆగిపోయి కొన్ని క్వశ్చన్స్ చూడలేదంట. అట్లా కూడా జాబ్ చాలామంది లాస్ అయ్యారు. అందుకే ఎగ్జామ్ రాసేటప్పుడు కంపల్సరీ అన్ని క్వశ్చన్స్ చూడాలి, ఎక్కడ ఏ క్వశ్చన్స్ ఉంటుందో మనకు తెలియదు. సో లెంత్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు కంపల్సరీ స్కిప్ చేసి వెళ్ళాలి, తర్వాత వచ్చి మళ్ళీ చూసుకోవచ్చు. ఎందుకంటే వెనకాల మనం చాలా చాలా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయనుకో అసలు మనం భరించలేము, అయ్యో నేను ఆ క్వశ్చన్ చూడలేదు చూస్తే అయిపోతుండే, ఆ రిగ్రెట్ అనేది మనకు ఉండదు. సో కంపల్సరీ ఎగ్జామ్లో ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్ని మనం చూడాలి, అటెంప్ట్ చేయాలి. రాని పెద్దగా ఉన్నాయి వదిలేసుకోండి, అది వేరే విషయం, బట్ చూడడం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇది ఒక కాన్సెప్ట్. దీంతో పాటు ఏం చెప్తున్నానంటే జిఎస్కి కూడా చాలామంది కొన్ని లిమిటెడ్ సబ్జెక్ట్స్ చదివారు. ఏం చదివారు అంటే teaching aptitude, English, Telangana movement, culture related కొన్ని క్వశ్చన్స్ అట్లా ప్రిపేర్ అయినమాట. అంటే మెంటల్గా ఏం ఫిక్స్ అయినా ఒక 150, 160 మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది. సో మెథడాలజీ బాగా చదవాలి ఒక 80 మార్క్స్, జనరల్ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి ఒక 50 మార్క్స్, 130 కంటెంట్లో ఒక 30, 160, 170 ఆ రేంజ్లో ఉంటే జాబ్ వస్తుందని మెంటల్గా అంటే మెంటల్గా ఫిక్స్ అయ్యారు. కానీ ఎగ్జామ్ ఎంత ఈజీ వచ్చిందంటే ఒక్కొక్క జోన్లో 200 కట్ ఆఫ్ అయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. సో 190, 195 అట్లుంది కట్ ఆఫ్.
సో కంటెంట్ చాలా ఈజీగా రావడం వల్ల కట్ ఆఫ్ అనేది పెరిగిపోయిందన్నమాట. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, ఒకవేళ నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళు 10th class వరకు పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుంది, జాబ్ వస్తుందని చెప్పారని ఓన్లీ అక్కడికే చదివి వదిలిపెట్టకండి. ఎందుకంటే ఎగ్జామినర్ని మనం గెస్ చేయలేం. అప్పుడు ఏం చేసిండు, ఇంటర్ సిలబస్ అందరు చదువుతుందని డైరెక్ట్ 10thకి ఇచ్చేసిండు. మనం ఇప్పుడు ఓన్లీ 10th prepare అయ్యి వెళ్తే ఒకవేళ ఇంటర్ సిలబస్ వస్తే డిసప్పాయింట్ అవుతాం. సో 10th syllabus పర్ఫెక్ట్గా ఉంటూ డిఎస్సి వాళ్ళైతే 10th related topics ఇంటర్లో ఏమున్నాయో అవి చదువుకోండి. కంపేర్ టు డిఎస్సి గురుకుల సిలబస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఇంటర్లో మనం అంతా చదవాల్సి ఉంటుంది. డైరెక్షన్ కోసైన్స్, డీసీస్, డిఆర్స్ అవి ఉంటాయి కదా, వాటితో పాటు ట్రిగ్నోమెట్రీ, ఇంకా చాలా చాలా టాపిక్స్ ఉంటాయి. డిఎస్సిలో అయితే గురుకుల కన్నా కొంచెం తక్కువ సిలబస్ ఉంటుంది. సో అది చూసుకొని వేరియేట్ చేసుకుంటూ దేనికి ఎంత చదివితే బాగుంటుంది అనే ఒక అంచనా వేసుకొని సిలబస్ కాపీ ముందు పెట్టుకుని ప్రిపేర్ అవ్వండి. మొత్తానికే ప్రిపేర్ అవ్వకుండా ఇంటర్ బుక్స్ చూడకుండా ఎగ్జామ్కి వెళ్ళొద్దు అనేది నా సజెషన్ ఈసారి. మళ్ళీ టీచింగ్ ఆప్టిట్యూడ్ అప్పుడు ఓన్లీ 2-3 క్వశ్చన్సే వచ్చినాయి. టీచింగ్ ఆప్టిట్యూడ్కి చాలా చాలా ప్రిపేర్ అయ్యారు మొత్తం. అప్పుడు మళ్ళీ పేపర్ మొత్తం ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందంటే చాలా వరకు ఇంగ్లీషే ప్రిపేర్ అయ్యారు. తర్వాత అర్థమైంది మళ్ళీ జిఎస్ బైలింగ్వల్లో ఇచ్చారనమాట. సో చాలా చాలా వేరియేషన్స్ వచ్చినాయి ఎగ్జామ్లో. ఇప్పుడు కూడా అట్లనే రావచ్చు. మొన్న పేపర్ ఈజీ ఉంది కాబట్టి మేబీ ఇప్పుడు హార్డ్ ఉండొచ్చు. ఎందుకంటే ఒకసారి ఈజీ ఒకసారి హార్డ్ ఉండొచ్చు. 10th వరకే వస్తే ఈజీగా గెట్ ఆన్ అయిపోతారు, ఈజీగా రాసేస్తారు. సో ఇంటర్ వస్తే అయ్యో చదవలేదు అని రిగ్రెట్ మాత్రం ఉండొద్దు. ఇంటర్ టాపిక్స్ కూడా ఏదైనా హార్డ్ ఉంటే ఒకటి రెండు టాపిక్స్ వదిలేయండి. ఎందుకంటే ఎవరికి 70% మార్క్స్ రావు. మీరు చాలా వరకు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఏ ఎగ్జామ్ రాసినా 60 to 70 marks వస్తే సేఫ్ స్కోర్లో ఉన్నట్టే, 80% వస్తే జాబ్ గ్యారంటీ. సో 70% మార్క్స్ ఎవరికి రావు కాబట్టి నాకు తెలిసినంత వరకు హార్డ్ టాపిక్స్ ఏమైనా ఉంటే స్కిప్ చేసిందే బెటర్. కొత్తగా ఆ కాన్సెప్ట్ నేర్చుకొని దాన్ని ప్రాక్టీస్ చేసి టైం అంతా వేస్ట్ చేసే బదులు ఒకటి రెండు టాపిక్స్ ఈజీగా మనం స్కిప్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అట్లా ప్లాన్ చేసుకొని చదువుకోండి. మిస్టేక్ మాత్రం చేయొద్దు. ఓన్లీ 10th వరకే చదువుకొని ఎగ్జామ్కి మాత్రం వెళ్ళొద్దు. ఇంటర్ సిలబస్ని కూడా చదువుకోండి. Thank you for watching. If you like this video please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.